Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. శ్రీమాత్రే నమః. ఒక గొప్ప ఆశ్రమంలో తత్వజ్ఞాని, తపస్సంపన్నుడు, చాలా గొప్ప తాత్వికవేత్త తన అక్కడ ఒక నివాసం ఉంటూ ఉంటాడు. ఆ రోజు కూడా ఆయన నిత్యము 24 గంటలు భగవంతుడితో రమిస్తూ ఆనందంగా జీవిస్తున్న అతని యొక్క ఆశ్రమానికి ఒక రాజు వస్తారు. ఆ రాజుని ఈయన లోపలికి పిలిచి అవి కావాల్సిన ఇవ్వాల్సిన మర్యాదలు ఇచ్చాక రాజుగారిని మీ పేరేంటి అని అడుగుతారు. అయితే రాజు అంటారు, నా పేరు జితేంద్ర కుమార్ అని చెప్తారు. మీ నాన్నగారి పేరు ఏంటంటే జితేంద్ర వర్మ అంటారు. మీ అమ్మగారి పేరు ఏంటంటే జితేంద్రియ అంటారు. మీ భార్య పేరు ఏంటంటే జితేంద్ర కుమారి అని చెప్తాడు. ఈయన కొంచెం ఆశ్చర్యం వేస్తుంది, ఏంటబ్బా అందరికీ జితేంద్ర జితేంద్రియ అనే పేర్లు ఉన్నాయి, ఏంటి బాబు మీరందరూ ఎందుకు ఇలా పెట్టుకున్నారు పేర్లు అంటే, ఇంద్రియాల మీద నిగ్రహం మాకుంది చాలా, మా అందరికీ ఇంద్రియ నిగ్రహం వంశ పారంపర్యంగా వస్తుంది. మా కుటుంబంలో నాకు, మా అమ్మకి, మా నాన్నకి కాకుండా నా భార్యకి కూడా చాలా ఉంది, అందుకని మా అందరి పేర్లు అలా ఉన్నాయి అని చెప్పి. అయితే ఈయన తత్వవేత్త కదా, కొంచెం ఆశ్చర్యం వేస్తుంది, పరిశీలించాలనుకుంటారు. కొద్దిగా జ్ఞానం ఉన్న వాళ్ళు ఎదుటి వ్యక్తిలో ఉన్న మనస్సులో ఉన్న ఆలోచనల్ని ఈజీగా పసిగట్టగలుగుతారు. ఈయన కూడా ఆ రాజుకు చెప్తారు, కొద్దిసేపు మీరు విరామం రెస్ట్ తీసుకోండి, నేను ఒక గంట సేపు బయటికి వెళ్ళొస్తాను. సరే అని రాజుగారు లోపల విశ్రాంతి గదిలోకి వెళ్తారు. ఈ తత్వవేత్త మహాతపస్వి వెంటనే రాజుగారి ఆ రాజ్యానికి వెళ్తారు. వెళ్ళి ఈ రాజుగారి తండ్రిని కలుస్తారు. కలిసి స్వామి నమస్కారం రాజుగారు, మీ అబ్బాయి అడవిలో చిక్కుకున్నాడు, చాలా సమస్యల్లో ఉన్నాడు, మీరు ఏంటి, మీ యొక్క మానసిక స్థితి ఏంటి, మీ అబ్బాయి పరిస్థితి ఏం బాగాలేదు అని చెప్తాడు. చెప్తే ఆయన అంటాడు, పుట్టిన ప్రతి మనిషి చనిపోవాల్సిందే, నేను నా కర్మల్ని తీసుకొచ్చాను, నా కొడుకు తన కర్మల్ని తన వెంట తీసుకొని వచ్చాడు, కాబట్టి కొడుకు మీద ప్రేమ ఉంది నాకు, ప్రేమ లేదని కాదు, కానీ ఆ ప్రేమ మోహంగా లేదు, జీవితంలో ఈ ప్రతి క్షణము కూడా భగవంతుడి చేతిలో ఉంది, తప్పించుకునే మార్గం మా పిల్లాడికి ధైర్యం నేను నూరిపోశాను, తప్పించుకొని బయటపడతాడా సంతోషిస్తాను, తప్పించుకోలేకపోయాడా అయ్యో వాడి జీవితం ఇక్కడితో అయిపోయిందని వదిలేస్తాను, ఎంతోమంది వచ్చిపోతూ ఉంటారు, రైల్వే ప్లాట్ఫామ్కి వెళ్తాము, ఎంతోమంది మనుషులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఈ జీవితం కూడా అంతే, ఈ బంధాలు కూడా అంతే అని చెప్తాడు. తల్లి దగ్గరికి వెళ్తాడు, రాజుగారి తల్లి దగ్గరికి. అదే ప్రశ్న ఇది వేస్తాడు, మీ అబ్బాయి సమస్యలో ఉన్నాడు, ఏం చేస్తారు అంటే తల్లి అంటుంది కదా, నా కొడుకు మీద నాకు చాలా నమ్మకం ఉంది, ఎందుకంటే నా మాతృత్వం మీద కూడా నాకు నమ్మకం ఉంది, నా భగవంతుడి మీద కూడా నాకు నమ్మకం ఉంది. అందరం మేము భగవంతుడిని నమ్మాం, ఆయన శాసనంలో ఎప్పుడు కూడా అన్యాయం జరగదు ఎవరికి. కానీ మనము సంచిత పాపాలని కర్మల్ని వెంట తీసుకొని వచ్చాం, అందులో ఏముందో ఎవరికీ తెలీదు, అది చాలా పెద్ద రహస్యం. ఆ రహస్యాన్ని మనిషి ఛేదించలేకపోయాడు, మనము ఛేదించలేము. నాకు నా నమ్మకము, నా ఆత్మవిశ్వాసం నా కొడుకును కాపాడుతుందని నాకు గట్టి ఇది ఉంది. అలా జరగలేదు, వాడికి ఏదైనా ప్రమాదం జరిగింది, మన చేతిలో ఏం లేదు, ఇది భగవత్ శాసనం, నేను నిర్లిప్తంగా ఉంటాను అని సమాధానం చెప్తుంది. భార్య దగ్గరికి వెళ్తాడు. భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అమ్మ ఇది నీ పరిస్థితి అంటే, భార్య ఉంటుంది, గట్టి మాంగళ్య, మా వివాహం చాలా పెద్ద పెద్ద పురోహితులు గట్టి ముహూర్తం చూసి నేను సర్వమంగళ సౌభాగ్యంతో ఉంటానని ఆశీర్వదించి నాకు వివాహం చేశారు. ఆ నమ్మకం, ఆ ముహూర్తాన్ని నేను గట్టిగా నమ్ముతాను. నా భర్త మీద నాకున్న ప్రేమ నేను గట్టిగా నమ్ముతాను. ఆయన నన్ను ఎంత ప్రేమిస్తారో అది నేను గట్టిగా నమ్ముతాను. ఇన్ని నమ్మకాలు నాతో ఉన్నప్పుడు ఆయనకి ఏం జరగదు, ఏమీ జరగదు ఆయనకి, ఆయన తిరిగి మంచి క్షేమంగా వస్తారు అని సమాధానం చెప్తుంది. ఈ సమాధానం ఆయనకి కొంచెం గమ్మత్తుగా అనిపిస్తుంది. పై ఇద్దరు ఏం చెప్పారు, ఏది జరిగినా మా చేతిలో లేదని చెప్పారు, ఈవిడ మాత్రం ఏం జరగదు అని చెప్తోంది. అదే అడుగుతాడు మళ్ళీ ఆవిడని, ఏం జరగదు అని నువ్వు అలా ఎలా చెప్పగలుగుతున్నావు అంటే ఆవిడ చెప్తుందనమాట. ఏం చెప్తుంది అంటే, అర్ధనారీశ్వర తత్వం, ఆయన నేను ఒకటే, అభేదం, రెండు రూపాలుగా కనిపిస్తున్నాయి కానీ మేము ఒకటే. ఆయనకి ఏదైనా జరిగింది అన్నప్పుడు నేను ఇంకా మీతో ఇప్పుడు మాట్లాడడానికి ఉండను, నేను కూడా వెళ్ళిపోతాను ఈ ప్రపంచంలోంచి, కాబట్టి ఆయనకి ఏదైనా జరిగితే నేను ఉండను, కాబట్టి దీనికి నేను సంసిద్ధంగా ఉన్నానని చెప్తుంది. చెప్పాక ఈయన రాజుగారి దగ్గరికి వస్తారు, ఆశ్రమానికి వచ్చేస్తాడు. ఆశ్రమానికి వచ్చేసి ఆ ఆశ్రమంలో రాజుగారితో అంటారు, అక్కడ మీ నాన్నగారు, అమ్మగారు, మీ భార్య చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు, పెద్ద యుద్ధం సంభవించబోతోంది, వారికి ఏదైనా ప్రమాదం జరగచ్చు అంటే ఈ రాజుగారు అంటారు, యుద్ధం సంభవించబోతోంది, ప్రమాదం జరగచ్చు అంటున్నారు కదా, అప్పుడు నేను వెంటనే వెడతాను, ఎందుకంటే అది నా బాధ్యత వారిని కాపాడడం అనేది. ఆ పోరాటంలో ఎవరం ఉంటామో ఎవరం ఉండము అనేది భగవత్ శాసనం, దాని ప్రకారం నేను నా జీవితాన్ని మలుచుకుంటూ నేను వెళ్ళిపోతాను, నాకు సెలవు ఇప్పించండి అని వెళ్ళిపోతాడు. ఈ కథ మనం ఎందుకు చెప్పుకోవాలి, దీనివల్ల మనకు అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి అంటే, ఇలా ఉన్న ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఆనందంగా ఉంటారు. మీ డాలర్లు కానీ, మీ కోట్ల ఆస్తులు కానీ, మీ డబ్బులు కానీ, మీ బంగారం కానీ ఇవేవి కూడా మీకు సుఖాన్ని ఇవ్వవు. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్క మనిషిని గౌరవించి, ప్రేమించి, ఆనందంగా ఉంటూ అందరూ సర్వేజనా సుఖినోభవంతు అనే సంకల్పంతో జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ తత్వం అనేది, ఆ భగవంతుడి మీద పట్టు కూడా అతి త్వరగా మనకి దొరుకుతుంది. ఎందుకంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. శ్రీమాత్రే నమః.